వెల్కమ్ న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు మీకుట మార్కెట్ యాక్షన్ అయినా కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ యాభై రూపాయల టాప్ రేట్ పలికింది ఫిఫ్టీ రూపీస్ సన్న చిక్కుడు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ పెన్సిల్ బీన్స్ నలభై ఎనిమిది రూపాయలు ఫార్టీ ఎయిట్ రూపీస్ వైట్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ మిర్చి నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ బీరకాయలు ముప్పై రెండు రూపాయలు థర్టీ టూ రూపీస్ కాకరకాయలు ఇరవై నాలుగు రూపాయలు ట్వంటీ ఫోర్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు ట్వంటీ సెవెన్ రూపీస్ సొరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ పాలేవోంకాయలు ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ వరి వంకాయలు పచ్చవరి పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ బ్లూ వరి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముల్లంగి పన్నెండు రూపాయలు ట్వల్వ్ రూపీస్ బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ క్యారెట్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ అలసంద నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ టూ ఫిఫ్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పదకొండు రూపాయలు లెవెన్ రూపీస్ పుదీనా కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్